నిన్న మీటింగ్ లో మాట్లాడుతూ చంద్రబాబు గారు 2014లో కొన్ని హామీలు అమలు చేయలేదు, ఇప్పుడు ఎలా చేస్తాడని అడుగుతున్నాడు. జగన్మోహన్ రెడ్డిని సమతా సైనికులతో మేము ప్రశ్నిస్తున్నాము, 2019లో నువ్వేం చేసావయ్యా? నువ్వు చెప్పావు కదా చంద్రబాబు చేయలేదు నేను చేస్తానని. దమ్మున్నోడిని, ఇలువలు ఉన్నోడిని, విశ్వనీతి ఉన్నోడిని, మాట తప్పను మడవం తప్పను, గడ్డి గుడ్డు గోంగూర తొక్క అని చెప్పుకొచ్చావు కదా. ఏం చేశావు? పోలవరం ఏం చేశావు? ప్రత్యేక హోదా ఏం చేశావు? జాబ్ క్యాలెండర్ ఏం చేశావు? మద్యపాన నిషేధం ఏం చేశావు? రైతులకు ధర స్థిరీకరణ ఏం చేశావు? కోల్డ్ స్టోరేజ్లు గోదాములు ఏం చేశావు? ఒక్కటి కూడా చేయకోకుండా సర్వనాశనం చెప్పి మళ్ళీ ఇప్పుడు మోసం చేయడానికి ఒక మేనిఫెస్టో తీసుకొచ్చి నేను ఇది చేస్తాను, 15,000 అమ్మఒడి లేదు ఒక కుటుంబంలో ఒక సభ్యుడికి, మళ్ళీ ఇంకా పెంచుతాడంట, ఇది చేస్తాడంట, రైతు భరోసా చేస్తాడంట. ఎన్ని మాయ మాటలు చెప్తాడంటే సొంత తండ్రి మీద హత్యాయత్నం జరిగిందని 2014లో సింపతి తీసుకొని అది కేసు ఏమైంది ఇప్పుడు వరకు తెలియదు. 2019లో బాబాయ్ చచ్చిపోతే ఏమైందో తెలియదు. ఇలా సొంత కుటుంబంలో ఏం జరిగిందో వాటిని ఇది చేసుకోలేను, రాష్ట్రాన్ని బాగు చేస్తానని చెప్పేసి ఎస్సీ ఎస్టీని నమ్మబలికి వాళ్ళ జీవితాన్ని అధోగతి పాలు చేసి ఈ రాష్ట్రాన్ని అంధకారంలో ముంచేసి మళ్ళీ మాయమాటలు చెప్పి అధికారంలో రావాలని చూస్తున్నాడు. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అన్యాయాన్ని రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాలి. ఈ పల్నాడు జిల్లాలో దండుపాలెం బ్యాచ్ ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో వాళ్ళంతా కూడా పల్నాడు జిల్లాకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు. అంబటి రాంబాబు కానివ్వండి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా చేస్తున్నాడుగా, ఇక్కడ ఏం పీకలేకపోయాడు, మంత్రిగా ఉండి ఎమ్మెల్యేగా ఉండి పార్లమెంట్కి వెళ్ళి ఏదో పీకుతాడంట. అసలు పోలవరం ప్రాజెక్టు దాని నమూనానే తెలీదు, మనోడు నీటిపారుదల శాఖ మంత్రి. ఇది ఏం దగ్గర ఉన్నది. ఆ తర్వాత వచ్చి రాంబాబు ఆయన ఏం చేస్తాడో ఆయనకే తెలియదు, అడిగిన దానికి సమాధానం చెప్పడు. కానీ ఏదైతే అవసరం లేదో వాటి మీద మాట్లాడతారు. ఇలాంటి వ్యక్తులు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేసి జనాలు మోసం, ఎవరిని మోసం చేస్తావు, ఎంతకాలం మోసం చేస్తావు? నీ మాటలక సాగో జగన్మోహన్ రెడ్డి. నీ దండుపాలెం బ్యాచ్ చేస్తున్న దోపిడీని, అరాచకాలని, మైనింగ్ మాఫియాని, ఇసుక మాఫియాని, మద్యం మాఫియా, గంజాయి మాఫియా అన్నింటినీ ఈ రాష్ట్ర ప్రజలు గ్రహించారు. నీకు బుద్ధి చెప్తారు. తప్పనిసరిగా నేను ఇంట్లో కూర్చే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ గుర్తించి జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని చెప్పేసి ఈ రోజు మీటింగ్ లో మాట్లాడుతూ ఎలక్షన్ సరిగ్గా జరగనిస్తారో లేదంట. అసలు ఆ మాట అనడానికి సిగ్గుందా? పంచాయతీ ఎలక్షన్ జరగనిచ్చావా? జడ్పీటీ ఎలక్షన్ జరగనిచ్చావా? ఎంపీటీసీ ఎలక్షన్ జరగనిచ్చావా? కార్పొరేషన్ ఎలక్షన్ జరగనిచ్చావా? నామినేషన్ కూడా ఎక్కువ ఆడోళ్ళని కూడా చూడకుండా ఎంటబడి బట్టలు తీసి తన్ని బెదిరించి ఇన్ని అరాచకాలు సృష్టించావు. నువ్వు ఈ రోజు నీతులు మాత్రన్నావా? నీలాంటి వాడిని నడి రోడ్డు మీద పెట్టి తన్నా కానీ సిగ్గుండదు. ఎందుకంటే నువ్వన్నీ అరాచకాలు చేశావు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు నామినేషన్ వేయడానికి వెళ్తే ఎంత అరాచకం సృష్టించావు. ఇవన్నీ తెలిసి రాబోయే కాలంలో ఈ మే 13వ తారీఖున కూడా జగన్మోహన్ రెడ్డి అరాచకాలు సృష్టిస్తాడు, దాడులు చేస్తాడు, ఓటు వేయనికోకుండా అనేక ప్రయత్నాలు చేస్తాడు. ప్రజలందరూ గ్రహించి ఈ వ్యవస్థలు కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి అందరూ సౌకర్యంగా ఓటేసుకునేలాగా ప్రభుత్వం ఏర్పాటు చేయాలని మేము అందరం కోరుకుంటున్నాము. దళితులందరికీ కూడా సమతా సైనికుల తరఫున ఒకటే పిలుపునిస్తున్నాము, ఓటేసే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆత్మగౌరవంగా బతకటం కోసం, మన హక్కులను సాధించుకోవటం కోసం మనకు ఆయుధాలు ఇవ్వలేదు. కేవలం ఓటు అనే ఒక అమూల్యమైన ఆయుధాన్ని ఇచ్చాడు. ఆ ఓటు ద్వారానే మనం అన్ని సాధించుకోగలుగుతాం. కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలని, అన్యాయాల్ని ఒక్కసారి గుర్తుంచుకొని ఓటేయాలని, ఆ ఓటు ద్వారా మన భవిష్యత్తు, మన భావితరాల భవిష్యత్తు కూడా బాగుపడుతుంది, రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి అని ఒక నియంతని, దళిత వ్యతిరేకిని, రాజ్యాంగ వ్యతిరేకిని, పెత్తందారిని ఓడించి ఓటుతో బుద్ధి చెప్పాలని సమతా సైనికుల ద్వారా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ పేరు పేరున జై భీములతో విజ్ఞప్తి చెప్తున్నాము.